Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ వీడియోలో నేను మొక్కలకి చాలా ఉపయోగపడుతుందండి. మొక్కలైతే ఇంకా చాలా బాగా గ్రో అవుతాయి ఈ ఫెర్టిలైజర్ యూజ్ చేయడం వల్ల. అవేంటో చూసేయండి మీరే. ఇదిగోండి, ఇవే అటుకులు. అటుకులతో మొక్కలకి మనం చాలా రకాల పోషకాలు అయితే అందించవచ్చండి. మొక్కలకి ఎలా అంటే ఒక బూస్ట్ లాగా చాలా బాగా పనిచేస్తాయి. ఈ అటుకులతో మొక్కలు అయితే ఇంత బాగా గ్రో అవుతాయని అయితే నాకు అసలు తెలియదండి. ఫస్ట్ అయితే నేను ట్రై చేసిన తర్వాతే వీడియో అయితే పెడుతున్నానండి. నేను మొక్కలకి ఆల్రెడీ యూజ్ చేసి 10 డేస్ 15 డేస్ తర్వాత రిజల్ట్ చూసిన తర్వాతే వీడియో అయితే పెడుతున్నాను. ఇదిగోండి, ఇవైతే చాలా రోజులు అయిపోయినాయండి. ఇవైతే నేనైతే మర్చిపోయాను కూడాని, అటుకులు ఉన్నాయన్న సంగతి కూడా. చాలా రోజుల తర్వాత మూత తీసేసరికి అటుకులు అయితే కొంచెం స్మెల్ వచ్చాయి. అటుకులు నిల్వ ఉంటే కొంచెం స్మెల్ వస్తుంది కదండి, అలా టైప్లో కొంచెం స్మెల్ అయితే లైట్గా వస్తుంది. ఇంకా తినడానికైతే తినబుద్ధి కాదు కదా స్మెల్ వస్తే. ఇంకా అందుకని మొక్కలకైతే లిక్విడ్ రూపంలో అయితే నేనైతే ఇది ఇచ్చేస్తున్నానండి. ఇదైతే నేనైతే ఓన్గా చేసింది అయితే కాదు, మా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళానండి ఒకసారి. అక్కడైతే వాళ్ళ మొక్కలు చూసి నేనైతే షాక్ అండి. వాళ్ళ మొక్కలైతే అసలు ఎంత బాగా గ్రో అయ్యాయంటే, ఆకులేంటి, కాయలేంటి, పువ్వులేంటి, అసలు ఎంత ఫ్రెష్గా వచ్చాయంటే అవి చూడగానే అసలు చాలా హెల్తీగా కనిపించాయి. నేనైతే ఫస్ట్ ఇందులో అయితే వాటర్ పోసుకుని కడిగినట్టుగా చేస్తున్నాను. వీటిని అయితే ఇలా కడుక్కోవాలి. మీకు చెప్పాను కదండి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళానని. అత్తయ్యనైతే అడిగాను, మొక్కలు చాలా బాగా గ్రో అయ్యాయి, ఏం వేస్తున్నారు అత్తయ్య అని అడిగాను. అత్తయ్య అయితే చెప్పారు, అత్తయ్యకి కూడా తెలియదంట. ఆ అత్తయ్యకి వాళ్ళ అత్తగారు, ఆవిడ చాలా పెద్ద ఆవిడ. ఆవిడైతే చాలా పెద్ద ఆవిడండి. అప్పటి వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉంటారో మీకు తెలుసు కదా, వాళ్ళ చిట్కాలు కూడా అలానే ఉంటాయండి. ఈ అటుకులతో అయితే లిక్విడ్ అండ్ ఫర్టిలైజర్ కింద రెడీ చేసుకుని అయితే ఇస్తారంట వాళ్ళు. అంతేకాకుండా అటుకుల్లో చక్కెర కలుపుకుని తింటాం కదండి, అలా తినేటప్పుడు ఒకసారి వాష్ చేస్తాం కదా అటుకులు, కొంచెం మట్టి ఏమన్నా ఉంటే వెళ్ళిపోవడానికి అలా వాష్ చేసిన వాటర్ కూడా ఇస్తారండి. ఫస్ట్ అదే ట్రై చేస్తున్నానండి. ఇలా వాష్ చేసుకున్న వాటర్ని మొక్కలకైతే ఇస్తున్నాను. ఇలా వాష్ చేసి ఈ వాటర్ ఒక బకెట్లో పోసుకుని మొక్కలకైతే ఇవ్వడానికి చేస్తున్నాను అన్నమాట. ఫస్ట్ అయితే ఇలా వాష్ చేసిన వాటర్ని అయితే బకెట్లో పోసుకుని మొక్కలకైతే ఇచ్చేస్తానండి. నెక్స్ట్ దీన్నే మళ్ళీ మిగిలింది ఉంటుంది కదా, దీన్ని మళ్ళీ ఫర్టిలైజర్గా ప్రిపేర్ చేసి మళ్ళీ మొక్కలకి ఇచ్చాను. అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇదే విధంగా 3-4 టైమ్స్ అయితే నేను బాగా వాష్ చేసి ఆ వాటర్ని అయితే తీసుకున్నానండి. ఆ వాటర్ తీసుకుని మొక్కలకైతే ఇస్తున్నాను.
వాటర్ అయితే చూడండి ఎంత చిక్కగా అయితే వచ్చాయో చూడండి. మనం బియ్యం కడిగిన వాటర్ కంటే కూడా చాలా చిక్కగా అయితే వచ్చాయి. ఇది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. నార్మల్గా మనం బియ్యం కడిగిన వాటర్ అయితే రోజు ఇస్తాం కదండి మొక్కలకైతే. బియ్యం కడిగిన వాటర్ పోసినా కూడా మొక్కలు చాలా బాగా గ్రో అవుతాయి. దానికంటే 100 టైమ్స్, బియ్యం కడిగిన వాటర్ కంటే కూడా 100 టైమ్స్ ఇది చాలా చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. ఒక 3-4 టైమ్స్ అయితే వాష్ చేసుకుని వాటర్ అయితే తీసుకున్నానండి. వాష్ చేసుకుని ఇదిగోండి వాటర్ అయితే ఇలా అయితే ఉన్నాయి. దీంట్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. కొంచెం వాటర్ యాడ్ చేసి ఇవైతే నేను మొక్కలకైతే ఇచ్చేస్తున్నానండి. మిగిలిన అటుకులు అయితే ఉన్నాయి కదండి, అందులో వాటర్ పోసుకొని అదే డబ్బాల్లో వాటర్ పోసుకున్నాను. నిండుగా వాటర్ పోసుకుని అదైతే ఒక 3 డేస్ 4 డేస్ అయితే నేను అలానే వదిలేస్తున్నాను. 4 డేస్ తర్వాత అయితే ఇదైతే చూపిస్తానండి మీకు. 4 డేస్ తర్వాత ఎలా ఉందో, ఈ లిక్విడ్ ఎలా తయారైంది, ఫర్టిలైజర్గా ఎలా మారిందో మొత్తం అయితే మీకు చూపిస్తాను 4 డేస్ తర్వాత. ఆ వీడియో కూడా దీంట్లోనే యాడ్ చేశాను, చూడండి, స్కిప్ చేయకుండా చూడండి వీడియో అయితే. అటుకులు వాష్ చేసిన వాటర్ అయితే నేను ఇప్పుడు మొక్కలకైతే ఇచ్చేస్తున్నానండి. ఒక్కొక్క గ్లాస్ చొప్పున ఇస్తున్నాను మొక్కలకైతే. ఒక్కొక్క కుండీకి, పెద్ద కుండీ అయితే 2 గ్లాసెస్ ఇవ్వచ్చు. ఎక్కువ ఇచ్చినా కూడా డ్రైన్ హోల్ ఉంటుంది కదండి, మళ్ళీ వేస్ట్గా వెళ్ళిపోతుంది మొత్తం వాటర్ అయితే. అందుకని డ్రైన్ హోల్లోంచి వెళ్లకుండా చూసుకునేలాగా మనం వాటర్ అయితే ఇచ్చుకోవాలి. మనం ఇచ్చిన లిక్విడ్ అయితే వేస్ట్ కాకుండా ఇలా మొక్కకి సరిపడా ఇచ్చుకుంటే దానికి సరిపడా పోషకాలు అనేవి అయితే అందుతాయండి. ఈ విధంగా ఇచ్చుకోవాలి, ఎక్కువ కాకుండా తక్కువగా సమానంగా మొక్కకి సరిపడినంతగా ఇచ్చుకోవాలి. మొత్తం మా మినీ గార్డెన్లో ఉన్న మొక్కలన్నిటికీ కూడా ఈ లిక్విడ్ అయితే ఇచ్చేస్తున్నానండి. ఇంతే కాకుండా నేను రెగ్యులర్గా మా మొక్కలకి ఏమి యూజ్ చేస్తానో అది కూడా ఒక వీడియో చేస్తాను మళ్ళీ తప్పకుండా. అది కూడా చాలా బాగా వర్కౌట్ అయిందండి మొక్కలకైతే. చూడండి మొక్కలైతే చాలా బాగున్నాయి కదా, ఫ్లవరింగ్ కూడా చాలా బాగా వస్తున్నాయి. రోజు మనం బియ్యం కడిగిన వాటర్ అండ్ అలానే పప్పు వండుకుంటాం కదండి, పప్పు కడిగిన వాటర్ కానీ, అదేవిధంగా మనం అది ఇడ్లీలు వేసుకునే పొట్టుపప్పు ఉంటుంది కదండి, పొట్టుపప్పు కూడా కడిగి ఆ వాటర్ అనేది దీనికి ఇస్తే అసలు చాలా బాగుంటాయండి. పొట్టుపప్పు ఉంటుంది కదండి, పొట్టు వస్తుంది కదా, ఆ పొట్టు కూడా కొంచెం ఎండలో డ్రై చేసుకున్న తర్వాత కూడా మొక్కలకి అనేది కంపోస్ట్ లాగా ఇచ్చుకోవచ్చు. నేనైతే బియ్యం కడిగిన వాటర్ కూడా రోజు ఇస్తానండి. అలాగే కూరగాయలు కట్ చేస్తాం కదా, ఆ వాటర్ కూడా ఇస్తాను.
ఈ లిక్విడ్ అయితే ఇలా మొక్కలకి అన్నిటికీ ఇచ్చేసుకున్నానండి. ఇచ్చుకున్న తర్వాత మిగిలిన అటుకులు ఉన్నాయి కదా, అందులో వాటర్ పోసుకుని అది ఒక 4 డేస్ అయితే ఉంచేసానండి. అలానే అది 4 డేస్ అయిన తర్వాత చూడండి ఎలా ఉందో. ఈ మధ్య మధ్యలో అయితే డైలీ రోజుకు ఒకసారి అయితే మూత తీసి పెడుతూ అయితే ఉండాలండి. ఇదిగో చూడండి మొత్తం ఇదైతే ఎలా మారిపోయిందో. ఇదిగో చూడండి 4 డేస్ తర్వాత అయితే ఇలా ఉంది. ఇదైతే చాలా బాగా వర్కౌట్ అయిందండి మొక్కలకైతే. best fertilizer కింద పనిచేస్తుంది అన్నమాట. మీ ఇంట్లో అటుకులు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఇది నేను చూపించింది అయితే ఈ ఫర్టిలైజర్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. మీరే చూస్తారుగా రిజల్ట్ అయితే చేసిన తర్వాత. ఇది మీరు ట్రై చేసిన తర్వాత రిజల్ట్ చూసిన తర్వాత కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదైతే 1:4 కలుపుకుంటున్నానండి. ఈ ఒక డబ్బాకి ఇంకా 4 డబ్బాలు వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఇది బాగా అయితే కలుపుకోవాలి. మొత్తం బకెట్లో పోసుకుని బాగా కలిసే వరకు మొత్తం అటుకులు ఉంటాయి కదా, అది మొత్తం కరిగిపోతుంది. అది బాగా కలిసే వరకు వాటర్లో ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి మొత్తం అయితే ఇలా కలుపుకున్న తర్వాత అవి కొంచెం చిక్కగా ఉన్నదని నేను వాటర్ అయితే యాడ్ చేశాను దీంట్లో. అవైతే ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత అయితే ఇలా అయితే అవుతుంది. మొత్తం ఫర్టిలైజర్ అయితే ఈ విధంగా రెడీ అవుతుంది. ఇది తర్వాత డైరెక్ట్గా ఇంకా మొక్కలకైతే ఇచ్చేసుకోవచ్చు. ఈ అటుకుల్లో అయితే ఫైబర్, విటమిన్స్, కాల్షియం, మినరల్స్ అన్నీ ఉంటాయండి. అన్నీ పుష్కలంగా అయితే ఈ అటుకుల్లో అయితే లభిస్తాయి. మనం తింటే మనకి ఏ విధంగా విటమిన్స్ అన్నీ అందుతాయో అదే విధంగా మొక్కలకు కూడా విటమిన్స్ అన్నీ కావాలి కదండి. మరి మొక్కలు కూడా హెల్తీగా పెరగాలంటే అన్ని విటమిన్స్, కాల్షియం అన్నీ ఉండాలి కదా. నాలాగా మొక్కలంటే ఇష్టం ఉన్న వాళ్ళు మీ మొక్కలు హెల్తీగా చూడాలనుకుంటే ఇది ఒక్కసారి ఇచ్చి చూడండి, ట్రై చేసి చూడండి. కొంచెం కష్టం, ఎక్కువైతే శ్రమ పడ అవసరం లేదు దీనికోసం. కొంచెం కష్టపడితే సరిపోతుంది. మన మొక్కలు అయితే చాలా హెల్తీగా గ్రో అవుతాయి. అంటే చూడడానికి కూడా చాలా బాగుంటాయి మొక్కలు. దీన్ని కూడా ఈ విధంగా అయితే రెడీ చేసుకుని ఇచ్చేస్తున్నానండి. ఇది కూడా కొంచెం కొంచెం అయితే వేసుకోవాలి, డ్రైన్ హోల్లోంచి వెళ్ళకుండా. మన మొక్కకి సరిపోయేంత అయితే ఇచ్చుకోవాలండి. మనం పెంచుకునే మొక్కలు ఇలా కళ్ళకి హెల్తీగా కనిపిస్తేనే కదండి మనకు కూడా ఆనందం, మన కళ్ళకి అలాగే మన మనసుకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. మనం ఎంత జాగ్రత్తగా పెంచినా కూడా కొన్ని కొన్ని సార్లు అయితే మొక్కలు డల్ అవుతాయండి. రోజు వాటరింగ్ చేసినా కూడా మొక్కలు అయితే డల్ అవుతాయి. అలాంటప్పుడు ఇది ఒక్కసారి ఇచ్చి చూడండి, రిజల్ట్ చూసైతే మీరే షాక్ అవుతారు. రోజు ఇచ్చే మనం ప్లెయిన్ వాటర్తో పోషకాలు అయితే అందవు కదండి మొక్కలకి. ఓన్లీ వాటర్ తాగినా కూడా మనకైనా అంతే కదా. అదేవిధంగా మొక్కలకు కూడా పోషకాలు అందేవి మనం ఇచ్చుకుంటూ ఉండాలి రోజు అయితే. రోజు మనం ఇంట్లో వాడేవేనండి, బియ్యం కడిగిన వాటరు, పప్పు కడిగిన వాటరు, అదేవిధంగా కూరగాయల వేస్టేజ్ వస్తుంది కదా అది, అరటిపండు తొక్కలు, వీటితోటే మనం మొక్కలకి అవి వేస్ట్గా పడేయకుండా మొక్కల్లో వేసుకుంటే సరిపోతుందండి. ఇలాంటి చిన్న చిన్నవి ఇస్తే చాలండి, మన మొక్కలు మనకన్నా హెల్తీగా పెరగడం అయితే మీ కళ్ళతో మీరే చూస్తారు. చూడండి ఫ్లవరింగ్ అయితే ఎంత బాగా వచ్చినాయో వీటికి. నేను వీటికి రోజు అరటిపండు తొక్కలు, బియ్యం కడిగిన వాటరు ఇవే ఇస్తున్నానండి. మనం కొంచెం కొద్దిపాటి శ్రమ తీసుకుని మొక్కలకి ఇవన్నీ ఇచ్చుకుంటే సరిపోతుందండి. అవి ఫ్లవరింగ్ ఏంటి, ఫ్రూటింగ్ ఏంటి, అదంతా చాలా మంచిగా వస్తుంది. నాకు కూడా ఇవన్నీ ఏమీ తెలియదండి, మొక్కలకి ఇవన్నీ ఇస్తారని కూడా తెలీదు. నేను ఫస్ట్లో వాటరింగే ఇచ్చేదాన్ని. తర్వాత కొన్ని కొన్ని వీడియోస్ చూడడం, తెలిసిన వాళ్ళని అడగడం, ఆ విధంగా నేర్చుకుని నేనైతే ఇస్తున్నాను. అప్పటి నుంచి మొక్కలు గ్రోయింగ్ అయితే బాగున్నాయి. పప్పు కడిగిన వాటర్ అయితే ఇస్తానని చెప్పాను కదండి. ఇదిగోండి, ఇది పొట్టు పప్పు. ఈ వాటర్ అయితే చాలా బాగుంటుంది. ఈ వాటర్ అయితే నేను అసలు వేస్ట్ చేయనండి, మొక్కలకే ఇచ్చేస్తాను. ఇదిగోండి, ఇందులో పొట్టు అయితే వస్తుంది కదా, ఈ పొట్టు అయితే నేను అసలు వేస్ట్ చేయనండి. ఇదే చాలా బాగా పనిచేస్తుంది మొక్కలకి, కంపోస్ట్ లాగా పనిచేస్తుంది. ఈ పొట్టు అయితే ఏం చేస్తానంటే కొంచెం డ్రై అయిన తర్వాత ఎండలో పెట్టుకుంటాను ఒక వన్ డే అయితే. కొంచెం డ్రై అయిన తర్వాత అయితే మొక్కల్లో వేసేస్తాను. ఇదైతే కంపోస్ట్ లాగానే పనిచేస్తుందండి. పొట్టు అయితే అసలు వేస్ట్ చేయొద్దు, మొక్కలకే ఇచ్చేయాలి. నేనైతే ఇంకా మొక్కలకి ఏమేమి ఇస్తానో ఇంకొక వీడియో అయితే చేస్తాను అన్నాను కదండి, అదైతే తప్పకుండా చేస్తాను. అది ఇచ్చేటప్పుడు వీడియో తీసి పెడతాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మళ్ళీ నేను పెట్టే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దామండి. బాయ్.